పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా పెద్దపల్లి జిల్లాలో ఈరోజు రామగుండం కమిషనర్ సిపి ఆదేశం మేరకు పెద్దపల్లి పట్టణం నుంచి గోదావరిఖని వన్ టౌన్ వరకు ముప్పై కిలోమీటర్ల వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని డీసీపీ కరుణాకర్ అన్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటి రోజున జరిగినటువంటి నాబుష్ ఎన్కౌంటర్లో చనిపోయిన భారతీయ సైనికులను స్మరించుకుంటూ ఈ ర్యాలీని చేపట్టడం జరిగిందని, పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగానే ఈరోజు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని, సైకిల్ ర్యాలీకి సహకరించిన లయన్స్ క్లబ్ వాకర్ పోలీస్ అనేవారు ఇరవై నాలుగు గంటల్లో మీకు అందుబాటులో ఉంటారని, శాంతి భద్రతలు ఎల్లప్పుడూ కాపాడడమే పోలీసుల బాధ్యతని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ గడ్జి కృష్ణ, రామగుండం ఏసీపీ రమేష్, సిఐ, ఎస్ఐలు పాల్గొన్నారు.
పోలీసు కమమరేషన్ డే సందర్భంగా వారోత్సవాల్లో భాగంగా పెద్దపల్లి జిల్లాలో ఈరోజు రామగుండం కమిషనరేట్ పరిధిలో రామగుండం గౌరవ సిపి సార్ ఆదేశాల మేరకు ఈరోజు cycle rally Peddapalli police station పరిధిలో పెద్దపల్లి బస్టాండ్ నుంచి Godavarikhani one town police station పరిధి వరకు సుమారుగా ఒక ముప్పై కిలోమీటర్లు సైకిల్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్దపల్లి పట్టణం నుంచి ఇంకా ఇతర ప్రాంతాల నుంచి కూడా అధిక సంఖ్యలో ప్రజలు, యూత్ వచ్చి పార్టిసిపేట్ అవడం జరుగుతూ ఉన్నది. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ రోజు జరిగినటువంటి అంబుష్ ఎన్కౌంటర్లో భారతీయ సైనికులు చనిపోయిన దాన్ని మనం స్మరించుకుంటూ ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉన్నది. గత కొన్ని రోజులుగా ప్రతిరోజు ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతూ ఉన్నది. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అరేంజ్ చేశాము. అదేవిధంగా ఓపెన్ హౌసెస్, విద్యార్థులకు కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా ప్రతిరోజు అరేంజ్ చేయడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు సైకిల్ ర్యాలీ ఏర్పాటు చేస్తున్నారు. నాతో పాటుగా పెద్దపల్లి ఏసీపీ గారు, అదేవిధంగా గోదావరిఖని ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్, యూత్ వాళ్ళందరూ కూడా, లయన్స్ క్లబ్ వాళ్ళు, వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు.